హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో విజయవాడ అయితే వెళ్ళాము పనుండి. ఇంకా అక్కడ పని అయిపోయిన తర్వాత పీవీపీ మాల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇది కూడా ఎందుకంటే స్పెషల్లీ చెప్తున్నాను, డిసెంబర్ సీజన్లో మనకి క్రిస్మస్ థీమ్ పెడతారనమాట. నాకు చాలా ఇష్టము. సో పెట్టు ఉంటారా లేదా అని వెళ్ళాము. డిసెంబర్ వచ్చిందంటే పెడతారు ఆల్మోస్ట్. వెళ్ళేసరికి అండ్ నేను స్టార్టింగ్లోనే చూసాను పెట్టుంది క్రిస్మస్ ట్రీ అంతా. ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. మెయిన్ నేను దీని దానికోసమే వెళ్ళాను అనమాట, క్రిస్మస్ థీమ్ పెడతారు అని. ఇక్కడ వచ్చేసరికి నేను ఇంకా సెల్లార్లో కొంచెం కోమ్ చేసుకుందామని చేస్తుంటే మా హస్బెండ్ అది కూడా వీడియో తీశారు. కొంచెం ఫన్నీగా అనమాట. రా ఏమంటారు, బ్యాడ్గా కామెంట్స్ పెట్టకండి. అండ్ ఇక్కడ ఇంకా లిఫ్ట్ ఎక్కేసి వెళ్తున్నాము. ఇక స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే మేము యాక్చువల్గా అయితే సిల్లార్ నుంచి వెళ్ళాం కాబట్టి కొంచెం సైడ్ నుంచి వెళ్తామన్నమాట, మెయిన్ నుంచి కాకుండా. ఇక్కడ ఎంటర్ అవ్వగానే మనకి మాల్లో కొన్ని షాప్స్ అయితే ఉంటాయి, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. అండ్ తెలియని వాళ్ళ కోసం అనుకోండి నేను చెప్పేది. అండ్ చూసారు కదా క్రిస్మస్ ట్రీ ఎంత బాగుందో, ఎంత క్యూట్గా. అప్పటికి మేము వెళ్ళేసరికి అసలు ఖాళీ లేదు, అందరూ ఫొటోస్ దిగుతున్నారు. ఇది నేను లాంగ్ నుంచి తీస్తున్నాను కదా, చాలా చిన్నగా అనిపిస్తుందేమో, కానీ డైరెక్ట్గా వెళ్ళి చూడండి చాలా పెద్దదన్నమాట క్రిస్మస్ ట్రీ, చాలా బాగుంది. అండ్ ఇక్కడ కొన్ని మా షాప్స్ అయితే కూడా కవర్ చేశాను. మేమైతే ఏ షాప్లోకి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే అసలు టైం కూడా ఎక్కువైపోయింది. మేము ఇంకా లంచ్ కూడా చేయలేదు అప్పటికి. ఇంకా ఓన్లీ ఆ క్రిస్మస్ ట్రీ కోసమనే వెళ్ళాము. ఇంక దాన్ని హైలైట్ చేసుకొని తీసుకున్నాను. అండ్ మాల్ అంతా కూడా ఒక రౌండ్ వేద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. ఇక్కడ మెయిన్లీ ఏంటంటే పీవీపీ మాల్లో ఇంకా ఈ డెకరేషన్ ఎప్పుడు డిసెంబర్లో పెడతారు. సో ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళు వెళ్ళండి, చూడండి అండ్ పిక్స్ తీసుకోండి, చాలా బాగుంటుంది. మనకు ఒక మెమరీగా ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్గా ఉందన్నమాట వ్యూ అయితే, లుక్ చాలా బాగుంది. ఖాళీ లేదు ఫొటోస్ తీయడానికి. అండ్ ట్రీస్ చూసారు ఎంత బాగుందో, మనకి ఫారెన్లో ఎట్లాగా పెడతారో అట్లానే పెడుతున్నారు ఇక్కడ కూడా. ఇక్కడ నాకైతే ఈ ట్రీస్ చాలా బాగా నచ్చినాయి. అండ్ ఇంకా పైకి వెళ్ళి ఒకసారి మొత్తం అంతా కవర్ చేసేద్దాము, ఎట్లానో వచ్చాం కదా, వీడియో కూడా షూట్ చేసుకున్నట్టు ఉంటుంది అనుకొని మొత్తం త్రీ ఫ్లోర్స్ కూడా ఒకసారి కవర్ చేసుకున్నాను. అండ్ యాక్చువల్గా అయితే వెళ్దాం అనుకున్నాను రిలయన్స్లోకి కానీ లేదా నైంటీ నైన్ మార్కెట్లోకి కానీ. అప్పటికి ఇంకా టైం టూ అయిపోయింది. ఇంకా సరే ఎందుకులే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు షాపింగ్ చేసుకోవచ్చులే అనుకున్నాము. ఇక్కడ చూసారా మొత్తం ఇక్కడ మినీసో కూడా మా హస్బెండ్ వెళ్దాం అంటున్నారు, కానీ నేను ఇంకా ఒప్పుకోలేదు. ఇవన్నీ కూడా మీకు జస్ట్ అవుట్లుక్ మాత్రమే చూపిస్తున్నాను, ఇంకా డీటెయిల్డ్గా అయితే చూపించలేకపోతున్నాను. అండ్ విజయవాడలో ఉన్న వాళ్ళందరికీ అయితే ఇది తెలిసే ఉంటుంది మొత్తం మాల్లో ఏమేమి ఉన్నాయి ఏంటనేది. జస్ట్ నేను నాకు వీడియో కోసమని తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బ్రాండెడ్ అనమాట. ఇక్కడ అన్నీ కూడా చాలా బాగుంటాయి, చాలా క్వాలిటీగా ఉంటాయి అన్నమాట బట్టలు కానీ. అండ్ ఇంకా లేడీస్కి సంబంధించి కానీ, కిడ్స్కి సంబంధించి, జెంట్స్కి సంబంధించి అన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇంకా ఇక్కడైతే ఇంకా ప్రతి ఫ్లోర్ నేను యాక్చువల్గా ఫుడ్ కోర్ట్ దగ్గరికి వెళ్దామని థర్డ్ ఫ్లోర్ అనుకుంటుంది వెళ్దాం అనుకున్నా. ఎందుకంటే నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఫ్రాంకీస్ ఉన్నాయి అక్కడ, నా ఫేవరెట్ అనమాట. సో ఫ్రాంకీ తిందాము, తినేసి తర్వాత లంచ్ చేద్దాం అనుకున్నాము. కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే తీసేసినట్టున్నారు, లేదు. అండ్ ఈ బ్యాగ్ ఇట్ ఉంది కదా, దీంట్లో ఒక్కొక్కసారి ఆఫర్స్ పెడతారు, అక్కడ ఉన్న వాళ్ళు ట్రై చేయండి డెఫినెట్గా. అండ్ కలెక్షన్ అయితే బాగుంటుంది అనమాట. నా ఫేవరెట్ గో కలర్స్ కూడా ఉంది ఇక్కడ, ఎందుకంటే మంచి బ్రాండ్ గో కలర్స్ అనేది చాలా మంచి బ్రాండ్, క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇంకా ఇక్కడ ట్రెండ్స్ ఉమెన్లోకి వెళ్దాం అనుకున్నా, బాగున్నాయి బయట డిస్ప్లేలో పెట్టినవి కూడా. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే వెళ్ళండి, ఇప్పుడు సీజన్ కదా క్రిస్మస్కి షాపింగ్ చేయాలనుకుంటే. ఇక్కడ నుంచి చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఆ ట్రీ అయితే. అండ్ స్పా ఒకటి ఉంది, ట్రెండ్స్ జూనియర్స్ అంట. చక్కగా మంచిగా ఒక్క మాల్కి వెళ్తే మొత్తం షాపింగ్ చేసేసుకోవచ్చు. అండ్ ఈజీ బై ఒకటి, ఈజీ బైలో నేను లాస్ట్ కొంచెం అప్పుడు షాపింగ్ చేశాను. అవి కూడా ఈజీ బైలో కూడా బాగుంటాయి బట్టలు అనేవి. అండ్ ఇంకా ఇక్కడ ఇంకా పైకి వెళ్ళి అది ట్రై చేద్దాం అనుకున్నాను ఫ్రాంకీ. యాక్చువల్గా అయితే అసలు చాలా హోప్తో వెళ్ళాను, కానీ డిసప్పాయింట్ అయ్యాను అనమాట. లేదు అక్కడ తీసేసినట్టున్నారు. ఇంకా సరేలే మొత్తం అంతా కవర్ చేద్దాంలే ఇంకా అనుకొని మొత్తం తీస్తున్నాను వీడియో. కొంచెం టైం ఉంటే కనుక ప్రతి షాప్కి వెళ్ళి వీడియో తీసుకునేదాన్ని, కానీ నాకు సెట్ అవ్వలేదు టైము. ఇంకా ప పైకి వచ్చామన్నమాట ఫుడ్ కోర్ట్ దగ్గరికి.
ఇంకా అక్కడ లేకపోయేసరికి ఇంకా బయటికి అదే ఏమంటారు ముందుకు వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ నుంచే లిఫ్ట్ ఎక్కేసి కిందకి సెల్లార్లోకి వచ్చేసాము. ఇంకా ఏమో ఎందుకో ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు ఇంకా నాకు. ఇంకా సరేలే నెక్స్ట్ టైం చూద్దాం అనుకుని అయిపోయిన వీడియో తీసుకున్నాను. అప్పటికి ఓపిక అయిపోయింది. ఇంకా సరే అక్కడ వరకు వెళ్ళాం కదా, వీడియో షూటింగ్ అయితే బాగుంటుంది అనుకొని తీసుకున్నాను. ఇక్కడ గిఫ్ట్ ఆర్టికల్స్ చాలా బాగుంటాయి, కానీ చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఈ ఫోటో ఫ్రేమ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ నెయిల్ ఆర్ట్స్ ఉన్నాయి, టాటూస్ ఉన్నాయి, అండ్ ఫిష్ స్పా ఉంది. ఇక్కడ నేనే ఇక్కడ రోబో టచ్ ఉంటుంది. అక్కడ నేను లాస్ట్ వీడియోలో నేను చేయించుకున్నాను లెగ్ మసాజ్, చాలా బాగా చేస్తారనమాట. అండ్ బర్గర్ కింగ్ ఉంది, కేఎఫ్సి ఉంది, నెక్స్ట్ ఇంకా పిజ్జా హట్ అంట, పిజ్జా హట్ ఉంది. అండ్ ఇంకా చూసారు కదా ఇక్కడ వరకు అయితే వెళ్ళాము. అండ్ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు ఛానల్ ప్రమోట్ అవుతుంది. అండ్ మీ కామెంట్స్ వల్ల నేను ఇంకా ఎంకరేజ్మెంట్గా తీసుకుంటాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Bye bye.